ఏకలవ్యుడు తన బొటన వేలును కత్తిరించి గురు ద్రోణుడికి గురుదక్షిణగా సమర్పించిన ప్రదేశంలో ఇది నిర్మించబడింది. ఈ ప్రదేశంలో అతని బొటన వేలు ఖననం చేయబడిందని ఈ గొప్ప హీరో గౌరవార్థం దానిపైన ఒక ఆలయాన్ని నిర్మించారు. ekalavya త్యాగాన్ని పురస్కరించుకొని 1721లో ఒక సంపన్నుడు ఆ ప్రదేశంలో ఒక చిన్న ekalavya ఆలయాన్ని నిర్మించాడు. ఇప్పుడు ఆ గుడిని గురుగ్రామ్ సాంస్కృతిక గౌరవ సమితి నిర్వహిస్తుంది. కేవలం స్థానిక గ్రామస్తులు మాత్రమే కాక రాజస్థాన్, మధ్యప్రదేశ్ అలాగే భారతదేశంలోని ఇతర ప్రాంతాల నుండి కూడా పెద్ద సంఖ్యలో భక్తులు ఈ గుడిని సందర్శిస్తారు. అలాగే ekalavya గౌరవార్థం కర్ణాటక, మధ్యప్రదేశ్, హర్యానా, రాజస్థాన్ వంటి రాష్ట్ర ప్రభుత్వాలు క్రీడలలో అత్యుత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు ప్రతి సంవత్సరం ekalavya అవార్డులు ఇస్తున్నాయి. ఇప్పటి తరం విద్యార్థులందరూ ఏకలవ్యుడిని ఆదర్శంగా తీసుకొని పట్టుదలతో, అకుంఠిత దీక్షతో చదువుకొని ఉన్నత శిఖరాలు అధిరోహించాలని మనస్ఫూర్తిగా.